నమస్తే, welcome to J L T V seven news. కేంద్ర రక్షణ శాఖ పరిధిలో ఉన్న Secunderabad కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ సభ్యుడి నియామకం రాజ్యాంగ విరుద్ధమని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ అన్నారు. ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు జరగాల్సిందేనని కూడా ఆయన అన్నారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రజలు ఎదుర్కొంటున్న అనేక సమస్యల్ని కల్లారా చూసి ఆవేదన వ్యక్తం చేశారు. స్థానిక నాయకులు ప్రజల విజ్ఞప్తి మేరకు బుధవారం నాడు ఎమ్మెల్యే శ్రీ గణేష్ కంటోన్మెంట్ పరిధిలోని బోయిన్పల్లి ఒకటో వార్డు గల బాపూజీ నగర్ పరిసర ప్రాంతాలు పర్యటించి ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల్ని తెలుసుకున్నారు. బాపూజీ నగర్ పరిసర ప్రాంతాలు పర్యటించిన అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ కేంద్ర బీజేపీ ప్రభుత్వం Secunderabad కంటోన్మెంట్ ప్రాంతం ప్రజల సమస్యల్ని పరిష్కరించేందుకు ఒక్క రూపాయి కూడా విడుదల చేయడం లేదని విమర్శించారు. ప్రజలకు కనీస వసతులు, రోడ్లు, డ్రైనేజీ, మంచినీటి తదితర సమస్యలు గాలికి వదిలేసిందని కేంద్ర బీజేపీ ప్రభుత్వంపై తనదైన శైలిలో ఎమ్మెల్యే శ్రీ గణేష్ విమర్శలు గుప్పించారు. అదే కంటోన్మెంట్ నియోజకవర్గం పరిధిలో ఉన్న జీహెచ్ఎంసీ మారేడ్పల్లి డివిజన్లో ఎనిమిది వేల నాలుగు వందల కోట్ల రాష్ట్ర మంజూరు చేయించిన ప్రజలకు వసతులు కల్పిస్తున్నామని పలు విషయాలను సందర్భంగా శ్రీ గణేష్ వివరించారు. ఎమ్మెల్యే శ్రీ గణేష్ మాట్లాడిన విషయాలను విందాం మరి.
అందరికీ నమస్కారం. ఈరోజు బోయిన్పల్లిలో ఉన్న లక్ష్మీ నరసింహ నగర్ మళ్ళీ బాబూజీ నగర్లో పర్యటించడం జరిగింది. బస్తీవాసులు వాళ్ళ సమస్యలు ఉంది, ఒకసారి విజిట్ చేయాలని చెప్తే వారు వారు ఆహ్వానం మేరకు ఈరోజు రావడం జరిగింది. ఇక్కడ బస్తీలో చూస్తే ఎక్కువ మటుకు ఇష్యూస్ రోడ్లది, డ్రైనేజ్ది, డ్రింకింగ్ వాటర్ ఇష్యూ, మరి ఏంటంటే బోర్ కూడా నీళ్ళు సరిగా లేక బోర్ వాటర్ ఇష్యూస్ ఉన్నాయి. పా పైప్ లైన్లన్నీ పాతే అయినందుకు ఆ పైప్ లైన్ సరిగా లేక వీళ్ళకి ఏంటంటే డ్రైనేజ్ దాంట్లో మిక్స్ అయ్యి వస్తుంది, నీళ్ళు సరిపోయేంత వస్తలేదని చెప్పడం, దాని మీద కూడా మాట్లాడడం జరిగింది. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళ గురించి కూడా చెప్తే వాళ్ళది కూడా మాట్లాడడం జరిగింది. ఈ ఇష్యూస్ అంతా ఈరోజు ఇక్కడ ఏమేమి తెలుసుకోవడం జరిగింది. సంబంధిత డిపార్ట్మెంట్లతో మాట్లాడి వారు కూడా తక్షణమే చేస్తా అని చెప్పారు. కాకపోతే ఇక్కడ ఒక ఇష్యూ ఏముందంటే, మామూలుగా జిహెచ్ఎంసీ లిమిట్స్ మోండా డివిజన్కి నేను వెళ్ళినప్పుడు ఎంటైర్ రోడ్కి సంబంధించిన గవర్నమెంట్ అఫీషియల్, ఎలక్ట్రిసిటీ సంబంధించిన వాళ్ళు కావచ్చు, ఈ వాటర్ డిపార్ట్మెంట్ వాళ్ళు కావచ్చు, శానిటరీ డిపార్ట్మెంట్ వాళ్ళు కావచ్చు, ఎంటైర్ ఒక బస్తీకి వెళ్తే బస్తీకి ఏమేమి ఇష్యూస్ ఉంటాయి, ఏ ఏ డిపార్ట్మెంట్ నుంచి అని అన్ని డిపార్ట్మెంట్లు, ఈవెన్ డిప్యూటీ కమిషనర్ కూడా నా పర్యటనలో వారు వచ్చి వారు వారి కళ్ళతోటి స్వయంగా వీళ్ళ సాధక బాధకాలు చూసి తక్షణమే వారు దానికి ఏమైతే యాక్షన్ తీసుకోవాలో యాక్షన్ తీసుకొని అత్యధికంగా బడ్జెట్ కూడా శాంక్షన్ చేసి దాని ప్రాసెస్లో ఉంది, అన్నీ శాంక్షన్ అవుతుంది. కాకపోతే దురదృష్టం ఏంటంటే ఇక్కడ ఇది కంటోన్మెంట్ బోర్డు కావడం, ఈ కంటోన్మెంట్ బోర్డు నిధులతోటే ఏమైనా కూడా రెవెన్యూ వచ్చిన తర్వాత వారు జీతాలు పోయినాక మిగిలిన పైసలతోటి డెవలప్మెంట్ వర్కులు ఇంకో వర్కులు చేయాల్సి వస్తుంది. కావున ఈ కంటోన్మెంట్ బోర్డు లేకుంటే ఈరోజు మీ మీడియా ద్వారా యావత్ కంటోన్మెంట్ ప్రజలకు తెలిపిస్తున్న ఏంటంటే, వారు కూడా నాతో పాటు పర్యటిస్తే, ఎవరైతే డిప్యూటీ కమిషనర్ ఏ విధంగా అయితే నాతో బస్తీలు వస్తే వస్తాడో అదే మాదిరిగా కంటోన్మెంట్ బోర్డు అఫీషియల్స్ అంతా నాతోటి వచ్చి ఈ బస్తీలు తిరిగితే వారు కూడా వారి కండ్లతోటి వీళ్ళ సాధకాలు బాధకాలు వీరు చెప్తే వారి చెవులతోటి విని పరిష్కార సమస్యలు పరిష్కారం అవుతుంది. దాంతోపాటు ఏది పనులు ఎక్కువ అర్జెన్సీ ఉంది, ఏది ఇంపార్టెంట్ ఉంది, ఏది ప్రజలకు అవసరం ఉంది, ప్రజల సమస్య తక్షణం ఏది పరీక్ష పరిష్కరించాలని కూడా ఆలోచన ఎప్పుడు వస్తుంది? వాళ్ళు వచ్చి తిరిగి చూస్తే తప్పితే తెలియదు. ఇప్పుడు వాళ్ళు ఎవరో రిప్రజెంటేషన్ ఇస్తారు, ఎవరో రికమెండేషన్ పెడతారు, దాంతో పనులై అయిన వాళ్ళకే పనులు అవుతున్నాయి కానీ కానీ వాళ్ళకి పనులు కాకుండా అనేక మంది ఆనాటి నుంచి ఈనాటి వారికి ఎక్కువ మట్టుకు సమస్యలు ఉండి, మరి ఇంకొక దురదృష్టం ఏంటి, జిహెచ్ఎంసీకి మొన్న కూడా మీరు చూసిర్రు ఎనిమిది వేల నాలుగు వందల నలభై కోట్లు బడ్జెట్ శాంక్షన్ అయింది. దానికి గవర్నమెంట్ నుంచి కూడా ఒక స్టేక్ వచ్చింది. ఆ స్టేక్ పైసలతో కూడా డెవలప్మెంట్ అవుతుంది. మన కంటోన్మెంట్ బోర్డు అయినందుకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఎలాంటి నిధులు లేదు. సెంట్రల్ గవర్నమెంట్ ఏదైతే సర్వీస్ ఛార్జెస్ ఇవ్వాలనో అది కూడా ఇవ్వకుండా ఇక్కడ చాలా నష్టపోయి ఇక్కడ ఏదైతే సమస్యలు ఉందో సమస్యలు పరిష్కరించాలంటే ఒక పక్కకు ఇక్కడ నిధులు లేక వాళ్ళు ఇవ్వక డెవలప్మెంట్ ఆగిపోయింది. మీరు చూస్తే మొన్న నేను గెలిచిన తర్వాత ఇప్పటికీ మోండా డివిజన్కు నాలుగు కోట్ల రూపాయలు శాంక్షన్ అయింది. అది జిహెచ్ఎంసీ లిమిట్స్ ఉంది కాబట్టి జిహెచ్ఎంసీ వాళ్ళు నాలుగు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసారు. ఇప్పుడు నాలుగు కోట్ల పని స్టార్ట్ అవుతుంది అక్కడ. ఇక్కడ మాత్రం ఒక్క రూపాయి కూడా ఎలాంటి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి డబ్బులు రాక ఎలాంటి డెవలప్మెంట్ లేదు. ఇక్కడ డెవలప్మెంట్ జరగాలంటే ఈ కంటోన్మెంట్ బోర్డుని జిహెచ్ఎంసీలో మెర్జ్ అయినప్పుడే డెవలప్మెంట్ అవుతుంది. ఎందుకంటే ఈ బీజేపీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారు గత నాలుగున్నర నాలుగు సంవత్సరాల నుంచి ఒక నామినేటెడ్ మెంబర్ని పెట్టి పరిపాలన సాగు సాగిస్తున్న పరిస్థితి ఏదైతే ఉందో అది పూర్తిగా రాజ్యాంగ వ్యతిరేక విధానం. ప్రతి ఐదు సంవత్సరాలకి ఎలక్షన్ రావాల్సింది పది సంవత్సరాలైనా ఎలక్షన్ పెట్టకపోవడం, వారికి నచ్చిన ఏరియాలోనే కంటోన్మెంట్ బోర్డు పనిచేయడం చాలామంది బస్తీ వాళ్ళకి నష్టమవుతుంది. వారు కూడా ఈ పర్యటించి బస్తీలోది కానీ ఇక్కడ ఎవరెవరికైతే సమస్య తెలుసుకుంటే ప్రయారిటీస్ వైజ్గా వాళ్ళు కూడా వర్క్స్ శాంక్షన్ చేయొచ్చు. ఇప్పుడు ఏంటంటే ఎక్కడ ఎట్లయితుందో అటు ఇష్టానుసారంగా అవుతుందో సిస్టమైజ్ లేదు. సిస్టమైజ్ రావాలంటే జిహెచ్ఎంసీలు అయితే ఒక ఎమ్మెల్యేని గౌరవించి వారు కూడా డిపార్ట్మెంట్లో నాతో పర్యటిస్తే వారికి కూడా మీ సాధకాలు బాధకాలు తెలుస్తుంది, ఇంపార్టెన్స్ తెలుస్తుంది, జిహెచ్ఎంసీ డబ్బులు కూడా వస్తుంది. ఇప్పుడు కంటోన్మెంట్ బోర్డు అయినందుకు ప్రతి దగ్గర ఆంక్షలు ఉన్నాయి, ఇక్కడ రావద్దు, ఇక్కడ ఇది చెయ్యొద్దు అనే విధంగా ఉండడంతో చేస్తలేం. ఏమైనా జిహెచ్ఎంసీ నుంచి స్టేట్ నుంచి ఏ పని చేయాలన్నా కూడా ప్రతి దానికి ఎన్ఓసి కావాలి, ప్రతి దానికి వీళ్ళకి ముందు చెప్పాలి. దానికి ఆ ప్రాసెస్ ఫస్ట్ బడ్జెట్ పాస్ అయ్యి ఇక పని పని అమలు అయ్యేదాకానే కష్ట పరిస్థితి, కష్టమైన పరిస్థితి తర్వాత వాసులు కావచ్చు ఎవరెవరికైతే ఇష్యూస్ అని చెప్తారు. కావున ఇవన్నీ సమస్యలు పరిష్కరించి నేను కూడా స్పెషల్ బడ్జెట్ తీసుకొచ్చి చేస్తా. ఇప్పటిదాకా కొంతమంది పనులు చేసుకుంటూ ఇది ఈ నిధులు ఆ నిధులు అని చెప్పడం కాదు, ఆ తెలివితేటలు ఏదైతే ఉందో ఇవన్నీ ఇక్కడ వచ్చి బస్తీలలో చెప్పడం, ఆ తెలివితేటలని పోయి సెంట్రల్ ఎవరైతే సర్వీస్ ఛార్జ్ ఇవ్వాలనో ఆ డబ్బులు తీసుకురావాలి. ఇంకా ఇన్ని రోజుల నుంచి మనం ఒక రూపాయి తీసుకురావాలి అని బీజేపీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అని డబ్బులు తీసుకురావాలి. నేను ఈ మధ్యలో.